Edify school corporate social responsibility క్రింద జనతా సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ వారికి మార్చరీ అంబులెన్స్ వాహనాన్ని వితరణగా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని ఎడిఫై స్కూల్ అధినేత ప్రణీత్ హర్షం వ్యక్తం చేశారు. తిరుచానూరులో గల ఎడిఫై స్కూల్ వారు జనతా సొసైటీ అనే స్వచ్ఛంద సేవా సంస్థకు బుధవారం మార్చరీ అంబులెన్స్ వాహనాన్ని వితరణగా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎడిఫై స్కూల్ అధినేత ప్రణీత్ మాట్లాడుతూ, కరోనా సమయంలో ప్రాణాలు కోల్పోయిన పేదవారి శవాలను వారి సొంత గ్రామానికి తరలించడానికి అంబులెన్స్ వారు అధిక ధరలు వసూలు చేశారని గుర్తు చేశారు. చాలా మంది పేదవారు డబ్బులు లేక బాధపడటం చూసి సమాజానికి నా వంతు మేలు చేయాలనే తలంపుతో మార్చరీ అంబులెన్స్ వాహనాన్ని జనతా సొసైటీ వారికి వితరణగా ఇవ్వడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని వాహనాలను అందుబాటులోనికి తీసుకువస్తామని స్పష్టం చేశారు. అదేవిధంగా Emeralds college assistant director N Muniratnam మాట్లాడుతూ, సామాజిక బాధ్యతతో ఎడిఫై స్కూల్ వారితో కలిసి మార్చరీ అంబులెన్స్ వాహనాన్ని విరాళంగా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ వాహనం Tirupati పరిధిలో ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద ఉంటున్న ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు అందుబాటులో ఉంటుందని అన్నారు. మార్చరీ అంబులెన్స్ వాహనాల సేవలు ఉపయోగించుకోవాలంటే తొంభై ఎనిమిది డెబ్బై ఆరు యాభై నాలుగు పది ఎనభై ఐదు నెంబర్కు సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Edify school P R O Rajesh, Edify school సిబ్బంది, జనతా సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, మేము ఇక్కడ ఏంటంటే around thirty five kilometers range వరకు ఈ యొక్క ఫ్రీ సర్వీస్ అనేది అందుబాటులో ఉంటుంది. ఉం, దీనికి ఎటువంటి ఛార్జెస్ కానీ ఏమి ఉండవు. ఫ్రీ సర్వీస్ కానీ దీన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం మేము. వెబ్సైట్ ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. రైట్, గిరి చేస్తాను. రైట్, సో మా mobile number nine eight seven six five four one zero eight five. ఈ నంబర్ కనుక కాల్ చేశారు అంటే మేము ఆ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్కి వచ్చి మీకు కావాల్సినటువంటి అవసరాన్ని తీర్చగలుగుతాం తెలియజేస్తూ ఉన్నాం.
సో అందుకోసం మేము ఇవన్నీ చూసి ఒక ఫ్రీ మార్చరీ వ్యాన్ స్టార్ట్ చేద్దాము, అట్లీస్ట్ అదొక విధంగా అయినా సహాయపడుతుంది అని చెప్పి ఉద్దేశంతో జనతా సొసైటీ పేరుతో మేమందరం కలిసి ముని గారు, మేము, తర్వాత ఆ, జయచంద్ర గారు మరియు గిరి, వీళ్ళందరూ కలిసి మేము ఈ జనతా సొసైటీ తరపున ఫ్రీ మార్చరీ వ్యాన్ Tirupati లో ఒక ఫార్టీ కిలోమీటర్స్ రేడియస్ వరకు ప- ప్రజల కోసం ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ, అందరు అందరూ దీన్ని పేదలందరూ స- సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.